ఈ రోజు దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దారం సుబ్బారావు గారి సతీమణి నాగవేణి గారిని నియమిస్తున్నట్లు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు తెలియజేశారు. ఈ రోజు దర్శిలోని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి నివాసంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు, ముఖ్య నేతలతో జరిగిన పార్టీ సమావేశంలో దారం నాగవేణిని ఏకగ్రీవంగా మాజీ శాసనసభ్యులు నారశెట్టి పాపారావు గారి సహకారంతో నియమించినట్లు ప్రకటించారు. దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నాగవేణిని నాయకులందరూ ఆమోదించారు. ఈ సందర్భంగా దారం సుబ్బారావు, నాగవేణి దంపతులు గొట్టిపాటి లక్ష్మి గారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఏఎంసీ చైర్మన్ ఓసీ ఫీమేల్ కేటాయించడం మూలాన మండల పార్టీ ఐదు మండలాల పార్టీ అధ్యక్షుల సహకారంతో, అట్లాగే పాపారావు గారి నిర్ణయంతో మేమందరం దారం సుబ్బారావు గారి మిస్సెస్ దారం నాగవేణి గారిని ప్రపోజ్ చేస్తున్నాము. దీనికి సహకరించిన ఐదు మండల పార్టీ అధ్యక్షులకి, అట్లాగే పెద్దలకి, మిగతా లీడర్స్ అందరికీ మా ధన్యవాదాలు. ఓసీ ఫీమేల్ కేటాయించబడటం జరిగింది. అందరూ మండల పార్టీ అధ్యక్షులని సంప్రదించి, అట్లాగే పాపారావు గారిని సంప్రదించి ఏఎంసీ మార్కెట్ యార్డ్ చైర్మన్గా దారం సుబ్బారావు గారు మిస్సెస్ దారం నాగవేణి గారి పేరును మేము ప్రపోజ్ చేస్తున్నాము. దీనికి సహకరించిన ఐదు మండల పార్టీ అధ్యక్షులకి, పార్టీ నాయకులకి, పెద్దలకి అందరికీ ధన్యవాదాలు.
అదే శాలువా వేస్తే ఆవిరి.
హడావుడి కూడా చేస్తావు నువ్వు. ఎమ్మటే పంపిస్తారు కదా అక్కడ ఒంగోలుకి.